ప్రభుత్వ పాఠశాలలలో వసతులు మెరుగుపరిస్తే వచ్చేటటువంటి ఫలితాలు ఇప్పుడు ప్రత్యక్షంగా కనిపించినాయి. ఏదైతే నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేయటం, అక్కడ వస్తువులు మెరుగుపరచడంతో పాటుగా సిస్టమేటిక్ ఎడ్యుకేషన్ వైపుకి వచ్చేటప్పటికి భారీ విజయాలు సాధ్యమైన దానికి సజీవమైనటువంటి సాక్ష్యం ప్రైవేట్ స్కూల్స్లో 96.72% పాస్ అయితే ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్లో 98.43%. ఇది అతి పెద్దదైనటువంటి సక్సెస్. ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటువంటి కాన్సెప్ట్ ఎప్పటి నుంచినో వచ్చినటువంటి దానికి ఇప్పుడు దానికి సంబంధించినటువంటిది ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్లో వచ్చే కీలకమైన 98.43% బీసీ గురుకులాల్లో ఈ ఉత్తీర్ణత అన్నటువంటి సాధ్యమైంది. ఆ తర్వాత స్థానంలో ప్రైవేట్ స్కూల్స్ వచ్చినాయి 96.72%. దానికంటే కూడా బీసీ వెల్ఫేర్ స్కూల్స్లో 98.